నమస్తే, welcome to quick news.
Makavarapalem మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కొండలఅగ్రహారం గ్రామానికి చెందిన చిటికెల వెంకటరమణ గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెంకటరమణ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
మరి ఈ రోజు నుండి నాకు కొత్తగా మాకవరపాలెం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. పార్టీ అధ్యక్షులుగా నిన్న సాయంకాలమే మరి ప్రకటన రావడం జరిగింది. మరి మీ విలేకరుల సమావేశం ముఖ్య కారణం పార్టీ అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నటువంటి మా మండల పార్టీ నాయకులకి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి, మరి ఎమ్మెల్యే గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే గణేష్ గారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి Congress party, Y S R Congress party ముందుకు తీసుకెళ్ళడానికి మాపై బాధ్యత ఉంచినందుకు మేము కూడా ప్రజా సమస్యలపై పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఆ సమస్యలు అందరినీ కూడా మా వంతుగా మేము పరిష్కరించడానికి ముందుగా ఉంటాం. మరి దానికి తోడుగా మీరు కూడా మీ విలేకరులలో కూడా అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.